కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిజాలు తెలుసుకుని మాట్లాడాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత సతీష్ మాదిగ అన్నారు. అంబేద్కర్ను కాంగ్రెస్ పార్టీ అవమానించిందని, రెండుసార్లు ఓడించిందని కిషన్ రెడ్డి అబద్ధాలు చెబుతున్నారన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చే సమయంలో అంటరానితనం బాగా ఉందని, అప్పట్లో ఎంతో మంది బారిస్టర్ చదివిన అగ్రకులు నేతలు ఉన్నారన్నారు. కానీ వారిని పక్కన పెట్టి అంబేద్కర్ను రాజ్యాంగ రచన కమిటీకి చైర్మన్ చేసిందని సతీష్ మాదిగ గుర్తు చేశారు. దేశానికి ఆర్ఎస్ఎస్, జనసంఘ్ వల్ల స్వాతంత్రం వచ్చి ఉంటే అంటరాని కులం వ్యక్తిని రాజ్యాంగ రచనకు నియమించేవారా అని ప్రశ్నించారు. మనుధర్మ రక్షణ పేరిట హిందుత్వ శక్తులు అంబేద్కర్ను ఓడించాయి, కానీ కాంగ్రెస్ పార్టీ కాదని సతీష్ మాదిగ స్పష్టం చేశారు. భారత్ సంవిధాన్ సంరక్షక్ పేరిట యాత్ర చేస్తామని, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తామని సతీష్ మాదిగ అన్నారు.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని మోసం చేసింది, రెండుసార్లు ఓడించింది, అతన్ని అవమానపరిచిందని చెప్పేసి అని పదే పదే ప్రధానమంత్రి కాంచి మొదలు పెట్టుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న బీజేపీ కార్యకర్త దాకా ఇదే మాట మాట్లాడుతారు. అయ్యా, మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. కిషన్ రెడ్డి గారు, మీరు ఎర్రగా తెల్లగా ఉండి పసిపిల్లోడు అనుకుంటున్నారేమో, మీ చెంపలు పిండితే పాలు వస్తాయి అనుకుంటున్నారేమో, కానీ మీరు పసిపిల్లగాడు కాదు, కేంద్ర మంత్రి. అది నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడే మాట ఎవరి గురించి మాట్లాడుతున్నారో తెలుసుకొని మాట్లాడాలి. నిజానికి అంబేద్కర్ గారి కాలంలో, భారతదేశానికి స్వతంత్రం వస్తున్న కాలంలో అంటరానితనం ఈ దేశంలో ఏ రకంగా విజృంభిస్తున్నదో మీకు అందరికీ తెలుసు. ఆ రోజు నిజానికి ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో, జనసంఘ ఆధ్వర్యంలో కానీ భారతదేశానికి స్వాతంత్రం వస్తే అంబేద్కర్ గారితో మీరు రాజ్యాంగాన్ని రాయించే వాళ్ళు కాదు. ఆ కులాన్ని నీచాతి నీచంగా చూసిన వాళ్ళు, దళిత కులాలను నీచాతి నీచంగా చూసిన వాళ్ళు హిందుత్వ శక్తులు. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ అవమానపరిచింది, కాంగ్రెస్ ప్రభుత్వం అవమానపరిచిందని. నిజానికి చెప్తున్నా, దళిత